చూసారండి పసుపు కనకాంబరాలు ఎంత అందంగా ఉన్నాయో, చాలా చక్కగా అయితే పూస్తున్నాయి. మరి ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు welcome to Sridevi garden. మీకు చూపిస్తున్నవి పేపర్ ఫ్లవర్స్ అండి. ఇవి చాలా చక్కగా పూస్తాయి. కాకపోతే ప్రూనింగ్ చేయడం అనేది నీట్గా నేర్చుకోవాలండి. ఇది ఇంకా నేను నేర్చుకోలేదు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మీకు చూపించే మొక్క ములగ మొక్క. కింద మొక్క కట్ చేసేసినప్పుడు పైన స్టెమ్ వేసుకున్నాను, బాగానే ఉంది, పూత వచ్చిందనే టైంకి కోతులు ఇలా చేసేసాయి, రొమ్మలన్నీ విరిచేసాయండి. ఒక కాయ అయితే ఉంది. ఇప్పుడు మన చిన్న గ్రో బ్యాగ్లోనే ఇలా కాపు అనేది వస్తుంది. అలాగే బీరకాయలు కూడా కొంచెం ఎదిగిన తర్వాత ఆశకు అంతు లేదంటారు, ఇది పెద్దగా అవ్వాలని చెప్పేసి వదిలేసాను, నాదే తప్పు. దాని కారణంగా కోతులు ఈ విధంగా అయితే రెండు కాయల్ని శుభ్రంగా కట్ చేసుకుని తినేసాయండి. కొత్తిమీర వేలాకోలంగా కూర్చుని పాత ధనియాలు ఉంటే వేస్తే అవి అలా వచ్చాయి. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఫ్లవర్స్ ఈ విధంగా అయితే స్టార్ట్ అవుతున్నాయండి. మొత్తం కోతులు అయితే స్టార్ ఫ్రూట్ చెట్టు చిన్నదైనప్పటికీ దాన్ని పట్టుకుని ఊపేసి మొత్తం కాయలన్నీ రాల్చేస్తున్నాయి, పచ్చికాయలే తయారవకుండా. అలాగే డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్స్ కూడా కొరికేస్తున్నాయండి. వాటికి అదేం ఆనందమో, మొత్తం అంతా కూడా మిద్దె తోట అంతా కూడా చిరాకమయం చేసేసినాయి ఒక 2-3 రోజుల నుంచి. చూస్తున్నారు కదా, గ్రీన్ లాంగ్ బీన్స్ అండి ఇవి. ఇవి పొడవుగా ఉంటాయి బాగా, చూస్తున్నారు కదా. ఇదే ఫస్ట్ సీజను. ఇవి కూడా అంతే, బీరకాయలతో పాటు ఇవి కూడా కట్ చేసుకుని ఒక లాంగ్ వీడియో తీద్దాం కదా అని చెప్పేసి అయితే వదిలేశాను. ఈ లోపులు కోతులు అనేవి వచ్చి ఈ విధంగా మొత్తం చాలా వరకు కట్ చేసేసినాయండి. నాకు కొద్దిగా అయితే మిగిల్చినవి, ఏడుస్తానని చెప్పి. ఈ విధంగా మొత్తం టెర్రస్ గార్డెన్ పైన కోతులు అయితే పోలేదండి, పోయాయి అనుకున్నంతసేపు కూడా లేవు. చూశారు కదా, ఈ విధంగా అయితే మొత్తం కట్ చేసేసుకుని బీన్స్ అన్నీ తిన్నన్ని తింటున్నాయి, పాడేసినన్ని పాడేస్తున్నాయి. అలాగే ఇది రెడ్ లాంగ్ బీన్స్, ఇవి ఎరుపు రంగులో ఉన్నాయి చూశారు కదా. ఇవి కూడా ఒక 3-4 ఉంటే కట్ చేసుకున్నానండి. ఇవి కూడా కోతులు కట్ చేసేసాయి. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చాలా వరకు ఫ్లవరింగ్ వచ్చాయండి. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఇప్పుడంతా చూపించలేకపోతున్నాను. ప్రస్తుతానికి ఈ హార్వెస్ట్ కూడా చేసుకోకపోతే కోతులు ఇవి కూడా ఉంచమనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. అలాగే దొండకాయలు కూడా కొంచెం ఉన్నాయండి, దొండకాయలు కూడా నేను కట్ చేసుకుంటున్నాను. ఎవరైనా దొండకాయ పాదులు పెట్టుకోవాల్సిన వాళ్ళు ఉంటే పెట్టుకోండి. దొండకాయ పాదు హార్వెస్ట్ అంటే నిత్యం హార్వెస్ట్, మనకి ఎప్పుడు దొండకాయలు అనేవి వస్తూనే ఉంటాయి. చిన్న స్టెమ్ ద్వారా కూడా మనం దొండపాదును పెంచుకోవచ్చు. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే చాలాసార్లు పెంచకముందు 2-3 టైమ్స్ ఫెయిల్ అయినాయి.
2-3 టైమ్స్ ఫెయిల్ అయినప్పటికీ ఇప్పుడు చాలా బాగా వస్తున్నాయి. ఆల్రెడీ నేను పైన ఆన్లైన్లో బుక్ చేసిన స్టెమ్స్ 2 పెట్టుకున్నాను. ఈ రెండింటి నుంచి ఒక 4-5 తయారు చేసుకున్నాను. కింద కూడా నేను ఒకటి పెట్టుకున్నాను. కుండీల్లో కాకుండా కింద కూడా నేల మీద కూడా పాతుకున్నానని మీకు చూపించాను. అది కూడా దీని తర్వాత నేను చూపించడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, మనకి చాలా బాగా అయితే వస్తుంది. కాకపోతే మనం ఎప్పటికప్పుడు ఎండుటాకులు అనేవి తీసేసుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, నాకు కుదరక ఎండుటాకులు అనేవి నేను తీయలేదు. ఈ విధంగా కొంచెం పాదు ఎండుతుంది అనేటప్పటికి మనం కట్ చేసేసుకుంటే మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి చాలా అయితే చాలా బాగుంటుందండి పాదు. అలాగే మనం ఈ పాదుకి ఏమీ ఇవ్వవలసిన అవసరం లేదు. మనం కూరగాయలు అదే దొండకాయలు అనేవి కట్ చేసుకున్న తర్వాత మట్టిని మళ్ళీ లూజ్ చేసి మన ఇంట్లో వాడుకునే కూరగాయల తుక్కు అది కూడా ఒక పక్క కుండీలో గొయ్యి కింద తీసి ఆ గోతిలో మన కూరగాయల కంపోస్ట్ అనేది వేసేసి పైన మట్టి కప్పేస్తే అదే కంపోస్ట్ అయిపోద్దండి. దానివల్ల మరిన్ని దొండకాయలు అయితే మనం కట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, డ్రాగన్ ఫ్లవర్ ఇలాగే స్టెమ్కి కూడా ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. కోతులు అయితే ఉంచినన్ని ఉంచుతున్నాయి, పీకినన్ని పీకేయడం అయితే జరుగుతుంది. ఇది రెండో దొండపాదండి. ఇంతకుముందు మీకు చూపించినది ఒక కుండీలో ఉంది, ఇది రెండో దాంట్లో పెట్టుకున్నాను. ఇంతకుముందు అయితే 12x12 సైజులో ఉండే కుండీల్లో పెట్టుకున్నాను. కానీ ఇప్పుడు వాటిని మార్చుకున్నానండి. వర్షాలు పడిన తర్వాత 100 రూపాయల టబ్బుల్లో అయితే పెట్టుకున్నాను. అయినప్పటికీ కూడా మనకి మంచి హార్వెస్ట్ అయితే తీసుకుంటున్నాం. మనం ఇచ్చే గ్రో బ్యాగ్ సైజు లేదంటే పాట్ సైజుని బట్టి కూడా మనం హార్వెస్ట్ అనేది తీసుకోవచ్చు. ఈ దొండపాదు అనేది దీనికి తెగుళ్ళంటూ ఏమీ రావు. కానీ ఒకానొక టైంలో అయితే నాకు నల్ల పేనులా అయితే వచ్చిందండి. అలా వచ్చిన టైంలో మనం పాదు కట్ చేసేసుకోవచ్చు, లేదంటే మజ్జిగ, పులిచిన మజ్జిగ స్ప్రే చేసుకోవచ్చు. ఈ ఎండుటాకులు అనేవి కూడా ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉంటే మనకి పాదు పచ్చగా అనేది ఉంటుంది. అలాగే మనం ఈవినింగ్ గార్డెన్లోకి వచ్చినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ మనం టైం కేటాయించినట్టయితే ఈ ఎండుటాకులు తీయడం, మళ్ళీ ఎండుటాకులన్నీ కూడా మనం ఒక గ్రో బ్యాగ్లో వేసుకుని దానిపైన మళ్ళీ కొంచెం మట్టి చిమ్ముకున్నట్టయితే మళ్ళీ అదే కంపోస్ట్ అవుతూ ఉంటుందండి. అది మళ్ళీ ఒక 1 మంత్ 2 మంత్స్ అయిన తర్వాత కంపోస్ట్గా మారిన తర్వాత మనం ఈ కుండీల్లో ఉన్న మట్టిని గుల్ల చేసుకొని వీటిల్లో ఒక పిడికెడు మట్టి వేసుకుంటూ వెళ్తే మొక్కలన్నిటికీ బలం అయితే వస్తుంది. చాలా బాగా అయితే పెరుగుతాయండి. మన టెర్రస్ గార్డెన్లో నేను 3 ఇయర్స్ నుంచి చూసింది మీకు చెప్తున్నాను. అంటే చాలా వరకు ఎండుటాకులు, కూరగాయల తుక్కు, ఈ మజ్జిగ ద్రావణం, ఈ ఇంగువ కలిపిన పసుపు కలిపిన వాటరు, ఇలాంటి వాటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇది రెడ్ లెట్యూస్ అండి. ఇది కూడా ఈ సీజన్లో ఇప్పుడు వస్తుందని అయితే అనుకోలేదు నేను, కానీ చాలా చక్కగా అయితే వచ్చింది. ఇందులోనే గ్రీన్ లెట్యూస్ కూడా ఉంటుంది, కానీ రెడ్ లెట్యూస్ మాత్రమే నేను తీసుకున్నాను.
డ్రాగన్ ఫ్రూట్ చూశారు కదా, చాలా ఫ్లవరింగ్స్ అయితే వచ్చాయి. అవి ఎంతవరకు మన దగ్గరకు వస్తాయి అనేది తెలియదు. దొండకాయలు కింద పాదు పెట్టానని చెప్పాను కదా మీకు, ఇది కింద పెట్టిన దొండపాదండి. ఇవైతే చాలా బలంగా వచ్చాయి. ఎందుకంటే భూమిలో నుంచి వచ్చిన మొక్క కొంచెం బలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. చూస్తున్నారు కదా, దొండకాయ సైజ్ అయితే చాలా పెద్దదిగా ఉంది. పైంది కొంచెం సైజు చిన్నదిగా ఉంది. అయినప్పటికీ కింద పైన కూడా ఒకే రకమైన హార్వెస్ట్ తీసుకుంటున్నాం. కొంచెం సైజు విషయంలో మాత్రం తేడా ఉంది. మరి ఈ విధంగా మనం దొండపాదును పెట్టుకుంటే ఎప్పుడూ కూడా మనకి కాస్తూ ఉంటాయండి. మరి మన వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. మరిన్ని కొత్త విషయాలు, మరిన్ని కొత్త మొక్కలతో మీకు ఇంకా కొత్త కొత్త మొక్కల్ని పరిచయం చేస్తూ ఉంటాను. అలాగే మనం ఈ సంవత్సరం కొంచెం మొక్కలు తక్కువగానే పెట్టుకున్నామని చెప్పుకోవచ్చు. కొత్త మొక్కలు పెట్టుకోవాలనే టైంకి ఏదో ఒక ఆటంకం రావడం, వాటిని నిర్లక్ష్యం చేయడం వల్ల పూర్తిగా ఏ పని కూడా చేయలేకపోయాను. వీడియోస్ కూడా పెట్టడం కూడా ఆ రోజు కుదరక ఈ మధ్య వీడియోలు కూడా కొంచెం లేట్ చేస్తున్నాను. షార్ట్ వీడియోసే పెడుతున్నాను. ఇక నుంచి లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. మీ ఆదరాభిమానాలతో నన్ను ముందుకు తీసుకెళ్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలండి. ఇక ముందు మనం పెట్టే షార్ట్ వీడియోస్, ఫుల్ వీడియోస్ కూడా ఫాలో అవుతూ ఉంటారని అనుకుంటున్నాను. అలాగే మీకు మరిన్ని అప్డేట్స్, కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కన ఉన్న గంట సింబల్ను టచ్ చేయండి.